ఉగాది స్పెషల్ bakshalu లేదా బొబ్బట్లు, పేరు ఏదైతేనేముందండి, టేస్ట్ మాత్రం ఒక్కటే. పక్కా కొలతలతో స్మూత్గా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను చూపిస్తా. హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈరోజు బక్షాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చెప్తా. దీనికి ముందుగా ఒక గ్లాసు శనగపప్పుని నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు శనగపప్పుని మంచిగా వాష్ చేసి నానబెట్టుకోండి. తర్వాత మార్నింగ్ దాంట్లో ఉన్న వాటర్ని మళ్ళీ ఒకసారి తీసేసి మళ్ళీ వాష్ చేసి కుక్కర్లో వేసి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని మనం చేతితో ముట్టుకుంటే స్మూత్గా నలిగిపోవాలి. అంతవరకు ఉడికించుకొని మనకు జాలిబుట్ట కనుక ఉండేది ఉంటే, అంటే వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోవాలి. అట్లా చేసి ఆ జాలిబుట్టలో పప్పును వేసి ఒక 10 నిమిషాలు వదిలేయండి. ఆ లోపు మనము పిండి ప్రిపేర్ చేసుకుందాం, పిండి ముద్ద ప్రిపేర్ చేసుకుందాం. దీనికి నేను మాత్రం మైదా వాడానండి. మైదా వద్దు అనుకునే వాళ్ళు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. కొంచెం మైదా అయితే ఏంటంటే మనకు బక్షాలు పల్చగా వస్తాయి అన్నట్టు, కొంచెం గోధుమ పిండితో లావుగా వస్తాయి. పర్లేదు అని అనుకుంటే మీరు గోధుమ పిండి అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసి పిండిని మంచిగా చపాతీ ముద్ద మనం ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కానీ కొంచెం స్మూత్గా ఉండాలి, ఎందుకంటే మనకు భక్షాలు అనేవి కొద్దిగా పల్చగా రావాలంటే కొంచెం కొంచెం స్మూత్గా కలుపుకోవాలి అంతే. దాంట్లో కొంచెం మనం ఆయిల్ వేసుకుంటూ లేదా నెయ్యి కానీ వేసుకుంటూ పిండి ముద్దని వీడియోలో చూపిస్తున్నట్టు అలా కొద్దిగా అంటే ఏమంటారు, కొంచెం లూజ్గానే కలపాలి, గట్టిగా కలపొద్దు. కొంచెం లూజ్గా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత మనము స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీ పట్టేసుకోండి. పిండి ముద్దలాగా అవుతుంది అది. పప్పు అనేది లేకుండా మంచిగా స్మూత్గా అంటే మంచిగా పేస్ట్ లాగా కావాలి. అలా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టండి. తర్వాత మనం బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాసు శనగపప్పుకి తురిమిన బెల్లం అయితే ఒక గ్లాస్ తీసుకోండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ సరిపోతుంది, పక్క కొలత అది. దాన్ని మనము ఒక మందపాటి గిన్నెలో వేసేసుకొని కొంచెం మాత్రం అంటే బెల్లం తరిచే వరకు మాత్రమే వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేస్తే ఏమవుతుందంటే మనకు జారులాగా అయిపోతుంది. మనకు అది మనం భక్షాలు చేసేటప్పుడు అది ముద్దలాగా ఫామ్ అవ్వదు. అందుకని చెప్పి మీరు ఒక కొంచెం బెల్లం తడిసే వరకు మాత్రమే వాటర్ వేసి బెల్లం అంతా కరగాలి. కరిగిన తర్వాత అప్పుడు అంటే దీనికి మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. మనం ఈ శనగపప్పు మిక్సీ పట్టింది ఉంటుంది కదా, అది వేసి మనం మొత్తం కలిపేసిన కొద్దీ అది ఉడుకుతుంది. ఉడికే వరకు మనం స్టవ్ మీదనే ఉంచుతాం కాబట్టి ఒక 10-15 నిమిషాలు స్టవ్ మీద పెట్టి నేను వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం మనం అంతా వేసేసి కలపాలి. కలిపిన కొద్దీ అది దగ్గరగా ఫామ్ అవుతుంది, అంటే ఉడుకుతుంది. ఉడికిన కొద్దీ బెల్లం అనేది మొత్తం ఈ శనగపప్పులో కలిసిపోయి థిక్నెస్గా అవుతూ ఉంటుంది. ఇది మనకు పర్ఫెక్ట్గా వచ్చింది అని ఎలా తెలుస్తుంది అని అంటే ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చిందని తెలుస్తుంది. మనం ఇది ఉడికిన కొద్దీ దాంట్లో కొంచెము ఇలాచి పౌడర్ ఉంటే కనుక ఇలాచి పౌడర్ వేసేసి, మీకు ఇష్టం అయితే కనుక కొంచెం నెయ్యి కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు లేదా 3 స్పూన్ల నెయ్యి కనుక వేసేసి కలిపి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలా ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి. అంతవరకు ఉంచి అది చల్లారనివ్వండి. తర్వాత మనం అంతే ఇంకా భక్షాలు చేసుకోవడమే. దీనికి ఏంటంటే మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసేసి ఫస్ట్ అన్ని ఉండల్లాగా చేసి పక్కన పెట్టేసుకొని మైదా పిండిని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి కొంచెం మైదా పిండి తీసుకొని మనం చపాతీ చేసేది ఉంటుంది కదా, దాని మీదనైనా సరే, లేదు కవర్తో చేసుకుంటా అంటే కవర్తోనైనా చేసుకోవచ్చు. నాకైతే ఇలాగనే వస్తుంది, కవర్తో చేయడం రాదు కాబట్టి నేను మామూలుగా మనం చపాతీ చేసే దాని మీదనే. ఇది మనం ఆయిల్తోనే చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, పిండి వాడి చేస్తే రాదు. అంతే ఇంకా కొంచెం చపాతీలాగా చేసి దాంట్లో మనం చేసి పెట్టుకున్న ఈ ఉండను పెట్టేసి మొత్తం ఫిల్ చేసేసి క్లోజ్ చేసి అంతే ఇంకా మనము భక్షాలు ఒత్తుకోవడమే. నేను చేతితోనే పర్ఫెక్ట్గా చేయొస్తుంది. కొంతమంది ఏంటంటే కవర్ వేసి కవర్ మీద ఇంకొకసారి మళ్ళీ ఇంకో కవర్ వేసి కూడా చేస్తారు. నాకైతే ఇలా వస్తుంది అంతే. ఇంక మనం భక్షాలు చేసేసుకోవడమే. ఎంత పల్చగా అయినా వస్తుందండి. మైదా పిండితో చేస్తే ఇది ఒక్కటి ప్లస్ అనుకోవాలి. మనకు గోధుమ పిండి ఎక్కువ సాగదు కాబట్టి ఈ మైదా పిండితో చేస్తే ఏంటంటే ఎంత పల్చగా అంటే అంత పల్చగా సాగుద్ది. అంతే ఇంకా మనం భక్షాలు కాల్చుకోవడమే. దీన్ని మనం నెయ్యితో కాల్చుకుంటే మాత్రం సూపర్ టేస్టీ ఉంటుందండి. మనం ఎంత టేస్ట్ అంటే మనం ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ ఉగాదికి కనుక ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని మళ్ళీ దీనికి ఇంకో కాంబినేషన్ ఏంటంటే బొబ్బట్లని భక్షాలని మనం నెయ్యితో కనుక తింటే మాత్రము సూపర్ ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel Thanvi vlog.